ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సచిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నుమః. ప్రియ భగవద్బంధువులారా, మనం గత పదిహేను రోజుల నుంచి పద్మపురాణ అంతర్గతమైనటువంటి శ్రీమద్ భగవద్గీత మాహాత్మ్య కథలని ఆయా అధ్యాయాలలో ఉన్నటువంటి ముఖ్యమైన శ్లోకాలకి వ్యాఖ్యానం శ్రవణం చేస్తూ ఉన్నాం. ఈ రోజున షోడశ అధ్యాయంలోకి వస్తున్నాం, అంటే పదహారో అధ్యాయం. పార్వతీదేవికి పరమేశ్వరుడు ఈ పదహారో అధ్యాయం యొక్క మాహాత్మ్యాన్ని వివరిస్తున్నాడు. ఓ పార్వతీ, గుజరాత్లో సౌరాష్ట్ర అనేటువంటి ఒక నగరం ఉంది. అక్కడ ఖడ్గబాహుడు అనేటువంటి ఒక రాజుగారు పరిపాలిస్తూ ఉన్నాడు. ఆ రాజుగారు రెండవ ఇంద్రుడిలాగా గొప్ప ప్రతాపం కలిగినవాడు. ఆయన దగ్గర ఒక మదపుటి ఏనుగు ఉండేది. ఆ ఏనుగు బాగా మత్తెక్కి వీరవిహారం చేస్తూ ఉండేది. ఆ ఏనుగు పేరు అరిమర్దనం. ఒకరోజు రాత్రి అది హఠాత్తుగా సంకెళ్ళు తెంచుకొని ఇనప స్తంభాలను కూడా విర్రగొట్టి బయటకు వచ్చింది. మావటి వాళ్ళందరూ హడావుడిగా ఆయుధాలు అంకుశాలు పుచ్చుకొని వచ్చి దాన్ని ఎంతో బెదిరించారు. ఆ ఏనుగు మరింత రెచ్చిపోయింది. భయంకరమైన ఘీంకారధ్వనులు చేస్తూ ఆ యొక్క ఏనుగుల శాలని కుప్పగూలేటట్టుగా చేసింది. అప్పుడు నాలుగు వైపుల నుండి కూడా బాణాలు బల్యాలు దాని మీద విసిరేశారు. అయినా కూడా మావటి వాళ్లే భయపడిపోతున్నారు ఆ ఏనుగు దెబ్బకి. ఆ ఏనుగు ఏమాత్రం లెక్క చేయటల్లా. కుతూహలం కలిగించేటటువంటి ఈ సంఘటనను విని రాజుగారు తన యొక్క కుమారులను వెంటబెట్టుకుని అక్కడికి వచ్చాడు.
అతడు, ఆ రాజుగారు హస్తి పోషణలో కుశలుడు, అంటే ఏనుగులని సంరక్షించడంలో మంచి దిట్ట. మహాబలవత్తరమైనటువంటి దంతాలు కలిగినటువంటి దాని యొక్క స్వైర విహారం చూడటం రాజుగారికి ఇదే మొదటిసారి. నగరవాసులంతా కూడా పని పాటలు విడిచిపెట్టేసి ఈ యొక్క వింత చూడటానికి వీధుల్లోకి వచ్చేశారు. చాలా దూరంగా నిలబడి చూస్తున్నారు వాళ్ళు. ఎందుకని? వాళ్ళ మీదకి వచ్చి తొక్కేస్తుందని భయం. ఇంతలో ఒక బ్రాహ్మణుడు చెరువులో స్నానం చేసి ఆ బజార్లో వస్తున్నాడు. ఆ మహాత్ముడు భగవద్గీతలో ఉండేటువంటి పదహారవ అధ్యాయాన్ని అభయం సత్వ సంశుద్ధి అనేటువంటి శ్లోకంతో మొదలుపెట్టి జపం చేసుకుంటూ వస్తున్నాడు. వీధిలో ఉన్నటువంటి మనుషులు, మావటి వాళ్ళు అందరూ కూడా అటువైపు వెళ్ళొద్దని కంగారుగా ఆ బ్రాహ్మణుడిని హెచ్చరించారు. కానీ ఆయన ఎవరి మాటలు వినలా. ఆ మదోన్మత్తమైనటువంటి ఏనుగుని చూస్తున్నా కూడా ఆయనకు ఎటువంటి భయం పుట్టల. అందుకే ఆ బ్రాహ్మణోత్తముడు మామూలుగా నడిచి ఆ ఏనుగుకి ఎదురొస్తున్నాడు. కానీ ఆ ఏనుగు ఘీంకారాలకి అందరికీ కర్ణభేరి పగిలిపోతుందా అన్నంత భయంకరంగా ఉంది అది శబ్దం. ఆ మహాత్ముడు దానికి దగ్గరగా వచ్చాడు. ఆయన యొక్క అమృత హస్తంతో ఆ ఏనుగు యొక్క తొండాన్ని నిమిరాడు. అంతే, నిశ్చల బుద్ధితో నిర్భయంగా వెళ్ళిపోయాడు. ఆ ఏనుగు ఆయన్ని ఏమీ చేయలే. రాజుగారితో పాటు అక్కడ వాళ్ళంతా కళ్ళప్పగించి చూస్తూ ఉన్నారు. అందరికీ మతిపోయినంత పని అయింది. అప్పుడు ఆ ఏనుగు శాంతించింది. వెంటనే ఆ రాజుగారు ఆ బ్రాహ్మణోత్తముని వెనక్కి పిలిపించాడు. ఓ విప్రోత్తమ, ఈ రోజున మేమంతా ఒక అలౌకికమైనటువంటి వింతను చూశాం. ఈ మహాభయంకరమైనటువంటి ఈ మదపుటేనుగును చూసి మీరు ఏమాత్రం భయపడబోవటమే కాకుండా దానిని తాకి శాంతింపజేసి మమ్మల్ని అందరినీ రక్షించారు. ఇవాళ మీలో ఏదో ఒక దివ్యమైన శక్తి ఉన్నది. మీరు ఏ దేవతను పూజిస్తారు? ఏ మంత్రాన్ని జపిస్తున్నారు? ఏ సిద్ధులు మీ దగ్గర ఉన్నాయి? దయచేసి చెప్పండి అని అడిగాడు. రాజా, నా దగ్గర ప్రత్యేకించి ఏ దివ్యశక్తులు, ఏ అద్భుత మంత్రాలు లేవు. నేను ప్రతిరోజు నియమబద్ధంగా భగవద్గీతలోని పదహారవ అధ్యాయం దైవాసుర సంపద్ వియోగ విభాగ యోగంలో కొన్ని శ్లోకాలను జపించుకుంటూ ఉంటాను. దాని ప్రభావమే ఇది అన్నాడు.
ఇక ఏనుగు సంగతిని వదిలిపెట్టేసి వెంటనే రాజుగారు ఆ బ్రాహ్మణోత్తముణ్ణి తన కోట లోపల భవనంలోకి తీసుకెళ్ళాడు. ఒక శుభముహూర్తం చూసుకొని ఒక లక్ష బంగారపు నాణేలని ఆయనకి దక్షిణగా సమర్పించుకొని ఆ మహాత్ముణ్ణి తృప్తిపరచి ఆయన వద్ద నుండి ఆ గీతామంత్ర దీక్షను పొందాడు. అప్పటి నుంచి ఆ రాజుగారు ప్రతిరోజు కూడా అభయం సత్వ సంశుద్ధి అని అంటూ ఆ పదహారవ అధ్యాయాన్ని, మొత్తం ఇరవై నాలుగు శ్లోకాలు ఉంటాయి ఈ అధ్యాయంలో, భక్తి శ్రద్ధలతోటి పఠించడం మొదలుపెట్టాడు. కొంతకాలం గడిచేసరికి ఏనుగు పరిస్థితి ఎట్లా ఉందో చూద్దామనిపించింది రాజుగారికి. సైనికులకి మావటి వాళ్ళకి ఆ ఏనుగును విడిచిపెట్టమని చెప్పాడు. వాళ్ళు భయపడుతూనే ఆ ఏనుగు బంధనాలు సడలించి విడిచిపెట్టారు. రాజు తన జీవితాన్ని తృణప్రాయణంగా భావించి ఆ ఏనుగు ముందుకెళ్ళాడు. అతడికి ఏ భయం కలగల, ఎంతో ప్రశాంత చిత్తుడై వెళ్ళాడు. రాజ్యభోగాల మీద ఆసక్తి నశించింది అతనికి. ఆ రాజుగారికి భగవద్గీత యొక్క ప్రభావం తెలిసి వచ్చింది. యముడి బారి నుండి ధర్మాత్ముడు దుర్మార్గుడిని యొక్క కబంధ హస్తాల నుండి సజ్జనుడు ఏ విధంగా బయటపడతాడో అదేవిధంగా రాజుగారు తన యొక్క భవబంధాల నుండి బయటపడాలి అనుకున్నాడు. వెంటనే ఒక శుభముహూర్తంలో తన పెద్ద కుమారుడికి రాజ్యాభిషేకం చేశాడు. సమస్త భారాలను విడిచిపెట్టాడు. ప్రశాంత చిత్తంతో భక్తి శ్రద్ధలతో నిష్టగా భగవద్గీతలోని పదహారవ అధ్యాయాన్ని జపం చేసుకుంటూ కొంతకాలానికి ఆ విష్ణుధామం చేరుకున్నాడు. ఇది భగవద్గీత యొక్క పదహారవ అధ్యాయం యొక్క మహాత్మ్యం. దీనిని విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, పరమేశ్వరుడు పార్వతీదేవికి వినిపిస్తే యథాశక్తి నేను మీతో పంచుకునే ప్రయత్నం చేశాను. ఇక ఈ దైవాసుర సంపద్ విభాగ యోగం యొక్క వైభవం ఏంటో చూద్దాం. ఈ అధ్యాయంలో భగవానుడు దేవతా వర్గాల గురించి, రాక్షస వర్గాల గురించి చెప్పాడు. ప్రారంభంలో మూడు శ్లోకాల్లో దేవతా గుణాలు చెప్పాడు. సాధకుడు ప్రయత్నం చేసి ఈ ఉత్తమ గుణాలను అలవాటు చేసుకోవాలి. ఆసురీ గుణాలను విసర్జించి ఈ దైవీ గుణాలని అలవరుచుకోవాలి. మానవుడికి దారి చూపేది శాస్త్రం. శాస్త్రవాక్యమే ప్రమాణం. శాస్త్ర విరుద్ధంగా నడిచేవాడు పరమమూర్ఖుడు అనబడతాడు. అటువంటి వాడు భయంకరమైన నరకాల్లో పడి దుఃఖాలకి లోనవుతాడు. ఆసురీ వర్గానికి చెందినటువంటి మానవుడు స్వేచ్ఛా విహారీ అయి, నాస్తికుడై, దురాచారపరుడై, సత్యధర్మ నైతిక ప్రతిష్ట లేకుండా సంచరిస్తాడు. కలిపురుషుడు యొక్క ప్రభావానికి వశులై ప్రాథమిక సూత్రాలైనటువంటి శౌచం, సదాచారం లేకుండా ఇంద్రియ భోగాలే పరమావధిగా భావించుకుంటూ అన్యాయంగా, అధర్మంగా, నికృష్టంగా డబ్బు సంపాదించుకొని హత్యలకి, వ్యభిచారాలకి, మద్యపానానికి, అనేకమైనటువంటి దురాచారాలకి వెనుదీయకుండా స్వేచ్ఛంగా స్వేచ్ఛగా సంచరిస్తూ చరిస్తూ ఉండేటటువంటి కలియుగ ప్రవర్తన అంతా కూడా ఈ అధ్యాయంలో చెప్పాడు పరమాత్ముడు. కాబట్టి బుద్ధిమంతుడైనటువంటి మానవుడు స్వేచ్ఛగా కాకుండా శాస్త్ర విధానాన్ని అనుసరించి ధార్మికమైన, నైతికమైన భక్తి ప్రపత్తులతో తమ యొక్క జీవితాలు గడపాలి అని గీతాచార్యుడు హెచ్చరిస్తున్నాడు. ఇక అధ్యాయంలో ఉండే శ్లోకాలకు వెళదాం. ఈ అధ్యాయాన్ని కూడా భగవంతుడే ప్రారంభిస్తున్నాడు. అభయం సత్వ సంశుద్ధి జ్ఞానయోగ వ్యవస్థితి దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయంత పర స్వాధ్యాయస్తప ఆర్జవం అహింసా సత్యమక్రోధః త్యాగాశ్చాంతిరనన్ రపైశునం దయాభూతేష్వు లోలత్వం మార్ధవం హ్రీరచాపలం తేజక్షమాధృతిశౌచం అద్రోహో నాతిమానిత భవంతి సంపదం దైవీం అభిజాతస్య భారత. ఓ అర్జున, నిర్భయత్వం, అంతఃకరణ శుద్ధి, జ్ఞానయోగంలో ఉండడం, దాతృత్వం కలిగి ఉండడం, బాహ్యేంద్రియ నిగ్రహం, యజ్ఞములను ఆచరించటం, పుణ్యగంధాలని పుణ్యగ్రంథాలని పఠించటం, తపస్సు చేయటం, రుజువర్తనతో ఉండడం, అహింస, సత్యభాషణం, కోపం లేకుండా ఉండటం, త్యాగం, శాంతం, చాడీలు చెప్పకుండా ఉండడం, సర్వభూతాల పట్ల దయ, విషయలోలత్వం లేకుండా ఉండడం, మార్దవం కలిగి ఉండడం, లజ్జ కలిగి ఉండడం, చపలత్వం లేకుండా ఉండడం, తేజస్సు కలిగి ఉండడం, సహనంతో ఉండడం, ధైర్యం ఉండడం, శుచిత్వం, ద్రోహచింతన లేకుండా ఉండడం, దురభిమాన రాహిత్యం అనేటువంటి ఇరవై ఆరు పవిత్ర గుణాలు ఈ దైవీ సంపదలో జన్మించినటువంటి వాళ్ళకి ఉంటాయి అంటున్నాడు. ఇక్కడ కూడా శిష్యుడి యొక్క ప్రశ్నతో నిమిత్తం లేకుండా పార్థసారథి అయినటువంటి శ్రీకృష్ణ భగవానుడు చేసినటువంటి అధ్యాయాలలో ఇది కూడా ఒకటి. ఈ మూడు శ్లోకాలలో దైవీ లక్షణాలు, దేవతా లక్షణాలు వర్ణించాడు పరమాత్మ. ఈ గుణాల వల్ల మానవుడు దేవుడవుతాడు. లోకంలో మనుష్యుల్లో రెండు తెగలున్నారు. కొందరు దేవతా గుణంతో ఉంటే మరికొందరు రాక్షస గుణంతో ఉంటారు. దేవతలంటే స్వర్గాది లోకంలో నివసించేవాళ్ళు, రాక్షసులంటే పాతాళాది లోకాలలో నివసించేవాళ్ళు. వాళ్ళు భయంకరమైన ఆకారాలతో ఉండ ఉంటారు అని మనం అనుకోకూడదు. ఇది ఇక్కడ దేవతలంటే స్వర్గంలోనూ, రాక్షసులంటే పాతాళాది లోకాల్లోనూ ఉంటారు, భయంకరంగా ఉంటారు, వారు కోరలతో ఉంటారు, నల్లగా ఉంటారు అని అనుకోకూడదు. మరి ఏమిటి? గుణాలు బట్టి, సంచార సంపద ప్రవర్తనను బట్టి, శీలాన్ని బట్టి దేవత రాక్షస గుణాలు ఉంటాయి. ఆ గణాలు కూడా ఏర్పడతాయి. అయితే ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఇరవై ఆరు గుణాలు కలిగిన వాళ్ళంతా దేవతా గణాలకు చెందినవాళ్ళు. మొదటి గుణం ఏమన్నాడు? అభయం అన్నాడు. ఇది దేవతా గుణాలకి నాయకమణి, అందుకని ముందుగా చెప్పాడు. భయం అనేది మృగ లక్షణం, నిర్భయత్వం అనేది దేవతా లక్షణం. అట్లాగే వైరాగ్యంతో ఉండేవాడికి, సంగం లేకుండా ఉండేవాడికి భయం ఉండదు. మరి ఎవరికి ఉంటుంది భయం? శరీరం మీద అభిమానం ఉండేవాడికి, కంటికి కనిపించే పదార్థాలన్నిటి మీద ఆసక్తి ఉండేవాడికి భయం ఉంటుంది. ఇక రెండోది సత్వ సంశుద్ధి, అంటే ఇంగ్లీష్లో ప్యూరిటీ ఆఫ్ మైండ్ అంటాం. మనస్సు పవిత్రంగా ఉంటే ఈశ్వరుడు యొక్క సాక్షాత్కారం అవుతుంది.
నీళ్లతోటి స్నానం చేస్తే శరీరం శుద్ధి అవుతుంది. మరి భగవంతుడి యొక్క నామ సంకీర్తన వల్ల మనస్సు నిర్మలం అవుతుంది. అట్లాగే నిష్కామ కర్మలు చేయటం వల్ల కూడా ఆత్మకుండే మాలిన్యం నశించిపోతుంది. ఇక జ్ఞానయోగ వ్యవస్థితి అంటే steadiness in knowledge and yoga. జ్ఞానయోగ సాధన వల్ల పొందేటటువంటి జీవన్ముక్తి యొక్క స్థితి ఏదైతే ఉందో అది జ్ఞానయోగ వ్యవస్థితి అంటారు. అహం బ్రహ్మస్మి అనేటువంటి భావమే జ్ఞానం. జీవుడు పరమాత్మతో ఐక్య స్థితిని పొందటమే యోగం. అంటే సంపూర్ణమైనటువంటి ఇంద్రియ నిగ్రహత్వం కలిగి శాస్త్ర విచారణ చేత, సద్గురువు యొక్క ఉపదేశం చేత, నిరంతరమైనటువంటి ధ్యానం చేత ఇటువంటి అద్భుత స్థితి కలుగుతుంది. ఇక దానం, చారిటీ. తాను సంపాదించినటువంటి ధనంలో పది శాతం దాన ధర్మాలకు వినియోగించాలి అని శాస్త్రం చెబుతోంది. అంటే వంద రూపాయలు సంపాదిస్తే పది రూపాయలు. అంటే తన అవసరాలు తగ్గించుకుని అయినా కూడా దానం చేయాలంటుంది శాస్త్రం. అట్లాగే ప్రతిఫలాపేక్షతోటి దానం చేయకూడదు. అట్లాగే మనకి పనికిరానటువంటి పనికి మాలిన వస్తువులు దానం చేయకూడదు. అట్లాగే పాత్రత తెలుసుకొని దానం చేయాలి. ఎవడో తాగుబోతాడు ఇచ్చాడు, ఓ డబ్బు అడిగాడు, వంద రూపాయలు దానం చేశావు, వాడు ఆ డబ్బుతో తాగి మళ్ళీ ఎవడినో ఒకడు హత్య చేస్తే ఆ పాపం నీకే చుట్టుకుంటుంది. కాబట్టి మంచి దానం చేయటం వల్ల చిత్తశుద్ధి కలుగుతుంది. ఇది త్యాగానికి స్వరూపం అవుతుంది. ఇక దమం, కంట్రోల్ ఆఫ్ సెన్సెస్. అంటే ఇంద్రియ నిగ్రహం కనుక లేకపోతే ఈశ్వరుడి యొక్క సాక్షాత్కారం అవదు. ఐదు జ్ఞానేంద్రియాలున్నాయి, ఐదు కర్మేంద్రియాలున్నాయి. ఈ ఇంద్రియాలను భగవత్పరం చేయటం వల్ల వీటిని నిగ్రహించడం జరుగుతుంది. ఇక యజ్ఞం, పంచమహాయజ్ఞాలున్నాయి. ఈశ్వరార్పణ భావంతో ఫలాపేక్ష లేకుండా చేయబడేటటువంటి సాత్వికమైనటువంటి పుణ్యకర్మలన్నీ కూడా యజ్ఞాలే.
నాలుగో అధ్యాయంలో ఇరవై ఐదు నుంచి ముప్పయో శ్లోకం వరకు చెప్పాడు. ఒకసారి మళ్ళీ వినండి. ఇక ఏడోది స్వాధ్యాయం, అంటే శాస్త్రాల అధ్యయనం, రామాయణ భారత భాగవతాది గ్రంథాలని నిరంతరం చదువుకోవటం. చదువుకోవటమే కాదు, ఆ చదివిన వాటిని అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకోవటం. అలాగే గీతాపారాయణాన్ని నియమబద్ధంగా చేయటం. అలాగే విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం ఇలాంటివి పారాయణం చేయటం, అందులోని భావాలు గ్రహించి ఆచరించటం. ఇక ఎనిమిదో లక్షణం తపస్సు. శారీరకమైన, మానసికమైన, వాక్ సంబంధమైనటువంటి క్రమశిక్షణనే తపస్సు అంటారు. ఇది పదిహేడో అధ్యాయంలో వస్తుంది. పద్నాలుగు, పదిహేను, పదహారు శ్లోకాల్లో ఉంటుంది నెక్స్ట్ అధ్యాయంలో, అప్పుడు చెప్పుకుందాం. ఇక ఆర్జవం అంటే స్ట్రైట్ ఫార్వర్డ్నెస్, రుజువర్తనం. మనస్సులో ఏదనుకుంటామో దాన్నే నోటితో చెప్పాలి. ఏదైతే చెప్పావో అది చేయాలి. దీన్ని త్రికరణ శుద్ధిగా అంటాం. అంటే వాక్కు, కర్మ, మనస్సు ఈ మూడు కూడా సమన్వయంతో ఉండాలి. ఇక పదోది అహింస. మనస్సుతో కానీ, వాక్కుతో కానీ, కర్మేంద్రియాలతో కానీ ఎవ్వరికీ హింస కలిగించకూడదు. అహింస అంటే శారీరక, వాచిక, మానసిక తపస్సు అని తెలుసుకోవాలి. ఇక సత్యం, అబద్ధం మాట్లాడకుండా ఉండటం, సత్యాన్ని ప్రియంగా హితంగా చెప్పటం. ఎందుకని? సత్యం అనేది భగవత్ స్వరూపం. అందుకని సత్యంలో ప్రేమ, దయ, క్షమ ఇవన్నీ కూడా మూర్తీభవించి ఉంటాయి. ఇక క్రోధం, క్రోధమే సర్వ పాపాలకి మూల కారణం. ఎవరికైతే క్రోధం కలుగుతుందో వాడు వెంటనే భగవన్నామ సంకీర్తనం చేసుకొని కోపాన్ని పోగొట్టుకోవాలి. కోపం వస్తే భగవన్నామం చెప్పుకోవాలి. జ్ఞాని కోపం ఉండదు. ఇక త్యాగం, సాక్రిఫైస్. కర్మఫలాలని, వాసనలని, అహంకారాన్ని సాధకుడు త్యాగం చేయాలి. తనకున్నటువంటి ధన కనక వస్తు విద్యా విభవాలని ఇతరులకు పంచివ్వడం కూడా త్యాగమే. అంటే బాహ్య త్యాగం, ఆంతరింగిక త్యాగం త్యాగానికి దారితీస్తుంది. ఇక శాంతి, సుఖదుఖాల యందు మానసిక సమత్వాన్ని విడవకుండా ఉండటమే శాంతి. ఇక అపైశునం, అంటే యాబ్సెన్స్ ఆఫ్ నేరో మైండెడ్నెస్, సంకుచితత్వం లేకుండా ఉండడం, లోభగుణం లేకుండా ఉండడం. దీనివల్ల విశాల భావాలు కలిగి ఉంటాడు. ఇక భూతదయ, కంపాషన్ ఫర్ ఆల్ బీయింగ్స్. కష్టంలో, ఆపదలో, దుఃఖంలో ఉన్నటువంటి మానవుల పట్ల, ఇతర ప్రాణుల పట్ల జాలి, కనికరం, ప్రేమ కలిగి ఉండి వాళ్ళకి స్వస్థత చేయటానికి ప్రయత్నం చేయాలి. భక్తుడు దయాస్వరూపుడుగా ఉంటాడు, జ్ఞాని ప్రేమమయుడుగా ఉంటాడు. ఇక అలోలత్వం, ఇంద్రియాలు ఆ ఇంద్రియ విషయాలకి సన్నిహితములైనప్పుడు ఉద్రేకం పొందకుండా ఇంద్రియాలను అంతర్ముఖం చేసుకోవటం. ఇక మార్దవం అంటే మృదువైన స్వభావం కలిగి ఉంటాం. పరుషత్వం, కఠినత్వం, రాక్షస స్వభావాన్ని పోగొట్టుకోవటం. అంటే భక్తుడు తన సమస్తమైన కార్యకలాపాలలో ప్రేమమయుడై మృదువుగా వ్యవహరిస్తాడు. ఇక హ్రీ, హ్రీ అంటే లజ్జ. ధర్మవిరుద్ధాలైనటువంటి అశాస్త్రీయమైనటువంటి కర్మలను చేయడానికి సిగ్గుపట్టమే లజ్జ. ఇది దైవాంశ గలవాళ్ళలో ఉత్తమ లక్షణం. వాళ్ళు అధర్మ కార్యాలకు వెళ్ళరు. ఇక అచాపలం అంటే చపలత్వం లేకుండా ఉండడం. ఇంద్రియాలు అనవసరంగా సంచలనం చేయకుండా ఉండాలి. అనవసరమైనటువంటి సంభాషణలు చేయటం, పనికిరాని పనుల్లో ఇంద్రియాలను లగ్నం చేయటం కాకుండా కాళ్ళు, చేతులు మొదలైన వాటిని అనవసరంగా కదలచకుండా ఉండాలి. కొంతమంది కూర్చొని ఎప్పుడు కాళ్ళు ఊపుతూ ఉంటారు, అలా చేయకూడదు అంటున్నాడు. ఇక తేజస్సు, శారీరకమైనటువంటిది తేజస్సు, మానసికమైనటువంటిది ప్రశా ప్రకాశవంతమైనటువంటి ఒక సాత్విక స్థితి. మహాపురుషుల్లో ఇటువంటి తేజస్సు ఉంటుంది. వాళ్ళు ఎటువంటి ఆపదలు వచ్చినా కూడా ఆత్మసాక్షాత్కార మార్గంలో వెనుకంజ వేయకుండా సాధనా తత్పరుడై ఉండటం అనేది అటువంటి తేజోనిధి యొక్క మంచి లక్షణం. ఇక క్షమ, ఈ ఉత్తమమైనటువంటి గుణం కలిగినటువంటి వ్యక్తి తనని ఎవరు నిందించినా, దూషించినా, అవమానం చేసినా ప్రతీకారం తీర్చుకోవాలనేటువంటి కోరికతో ఉండడు. దీనివల్ల శత్రువులు కూడా పాదాక్రాంతులు అయిపోతారు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.